ఇప్పుడే.
కాస్త మీరు సైడ్ ఇవ్వండి. అబ్బాయి వెనక వీడియో ఇది ఆ మనుషుల్ని మీరు సెంటర్లో
చేపట్టాలి పోతురాజు కాలువ అభివృద్ధి పనులని.
పైకెత్తు.
పునరుద్ధరించాలి పోతురాజు కాలువ పనులు వెంటనే వెంటనే అభివృద్ధి చేయాలి. పునరుద్ధరించాలి పోతురాజు కాలువ వెంటనే పనులను పునరుద్ధరించాలి. ఇక్కడ వేస్తున్న మొత్తం చెత్త శుభ్రం చేయాలి. పునరుద్ధరించాలి పోతురాజు కాలువ పనులను వెంటనే.
ఇంకా లేదు, మొత్తం ట్రాఫిక్ ఆగింది, జనాలు ఆగి.
ఒంగోలు నగరానికి అతి ముఖ్యమైన మురుగునీరు సంబంధించి మురుగునీరు నగరం నుంచి బయటికి వెళ్ళటానికి అతి ముఖ్యమైన వనరైనటువంటి పోతురాజు కాలువ అభివృద్ధి పేరు మీద జరుగుతున్న రాజకీయాలను నిరసిస్తూ ఈరోజు మేము ఇక్కడ నిరసన కూర్చోవడం జరిగింది. ఒంగోలు నగరంలో చూసినట్టయితే ఒంగోలు నగరానికి మురుగునీరు ఏదైతే ఉందో, ఒంగోలు నగరం నుంచి వచ్చే మురుగునీరు ఏదైతే ఉందో, దక్షిణం పక్క నుంచి వెళ్ళే మురుగునీరు నల్ల కాలువ ద్వారా, ఉత్తరం పక్క నుంచి వచ్చే మురుగునీరు పోతురాజు కాలువ ద్వారా సముద్రంలోకి వెళ్ళి కలవడం జరుగుతుంది. అయితే గడిచిన కాలంలో ఉత్తరం వైపున జనావాసాలు పెరిగిపోవటం, జనాభా పెరగడం వలన నగరానికి ఉత్తరం వైపున ఉన్నటువంటి పోతురాజు కాలువ నగరం మధ్యలోకి వచ్చేసింది. ఈరోజు దాదాపు 40 కాలనీలు దాటుకుంటూ 5 కిలోమీటర్ల మేర ఈ పోతురాజు కాలువ ప్రవహిస్తూ ఉంది. అయితే ప్రారంభంలో 100 మీటర్లు ఉన్నటువంటి పోతురాజు కాలువ ఎంక్రోచ్మెంట్స్ ద్వారా ఈరోజు 30 మీటర్లకు మాత్రమే పరిమితమైపోయింది. ఒక పక్కన ఎండాకాలం వస్తే బురదతో తీవ్రమైన దుర్వాసన, చలికాలం వస్తే దోమల బెడత, డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులతో దాదాపు 5,000 మంది ప్రజలు ఈ కాలువ చుట్టుపక్కల ఉండే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా వర్షాకాలం వస్తే ప్రత్యక్షంగా 5,000 కుటుంబాలు 5,000 ఇళ్లలోకి ఈ ఏదైతే కాలువ ముంపు వల్ల నీళ్లు వెళ్తే ఒంగోలు నగరం 30% మునిగిపోవడం జరుగుతుంది.
ఈ కాలువకు సంబంధించి ఒంగోలు నగరం ఏర్పడి 15 సంవత్సరాలు అయితే దగ్గర దగ్గర నగరపాలక సంస్థకు ఆవిర్భవించి దీనికి సంబంధించి గత టీడీపీ ప్రభుత్వంలో 76, 72 కోట్లు ఆ రోజు గడిచిన ఎమ్మెల్యే ఆ రోజు శాంక్షన్ చేపిస్తే, మొన్న వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో దాన్ని 66,000 కుదించడం, 66 కోట్లకు కుదించడం జరిగింది. అయితే గడిచిన 5 సంవత్సరాల్లో ఈ కాలువ కనీసం పూడితీత కూడా చేయలేదు దౌర్భాగ్య పరిస్థితులు గడిచిన ప్రభుత్వం ఉంది. ఈరోజు చూస్తే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గడిచిన పోతురాజు కాలువ పనుల్లో 42 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు. అసలు 42 కోట్లు అంటే అది ఆషామాషి విషయం కాదు. ఒక నగరానికి సంబంధించి ఒక కాలువ పేరు మీదే 42 కోట్లు తిన్నారంటే కనీసం పూడిక కూడా తీయకుండా ఈరోజు పోతురాజు కాలువ చుట్టుపక్కల చూసినట్టయితే ఇది మినీ డంపింగ్ యార్డో లేకపోతే అసలు కాలువ అర్థం కావట్లేదు. ఇళ్ల మధ్యలో ఎక్కడెక్కడ చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేస్తుంటే కనీసం నగరపాలక సంస్థలు చెత్త తీసే తీరిక కూడా లేకుండా పోయింది ఈరోజు. అయితే వెంటనే ప్రభుత్వం మేలుకొని ఏదైతే పోతురాజు కాలువకు సంబంధించి పాత టెండర్లు పిలిచి ఏదైతే శాంక్షన్ ఇచ్చారో దాన్ని ఇమీడియట్గా టెండర్ రద్దు చేయాలి. అదేవిధంగా ఏదైతే ప్రస్తుతం ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారో 42 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఇమీడియట్గా దానిపైన ఎంక్వైరీ వేసి ఆ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేయాలి. దాని వెనక ఏ నాయకుడైతే ఉన్నారో ఆ నాయకుల్ని ఇమీడియట్గా దీనిపైన ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు కట్టాలి. అదేవిధంగా ఏదైతే పోతురాజు కాలువకు సంబంధించిన కొత్త టెండర్లు పిలిచి దాదాపు 100 కోట్ల పైన ఇప్పుడు తీతకు కానీ బెల్ట్ వేయడానికి కానీ రక్షణ గోడ కానీ ఖర్చు అవుతుంది. ఏదైతే 100 మీటర్లు ఏది పాత కాలువ అయితే ఉందో ఇది మొత్తం క్లీన్ చేయాలి. చూడండి, దాదాపు ఇది ఒక కాలువలాగా లేదు, ఒక అడవిలాగా ఉంది. ఇది మొత్తం కాలువ మొత్తం చెట్లతో నిండిపోయి ఒక అడుగు కూడా నీరు కదిలే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో పోతురాజు కాలువ పరిరక్షణ కోసం, పోతురాజు కాలువ అభివృద్ధి కోసం ఉద్యమ కార్యాచరణ ప్రకటించుకొని రాబోయే రోజుల్లో దీన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వం ఎక్కడైనా మేలుకొని అతి త్వరలో దీనికి సంబంధించి కొత్త టెండర్లు పిలిచి కొత్త కాంట్రాక్టర్లకు ఇచ్చి పనులు ఇమీడియట్గా మొదలు పెట్టాలని చెప్పి కోరు.